Welcome to Focus. Social మీడియాలో పొలిటికల్ వార్ చావుకొస్తోందా? లబ్ధి పొందిన వారు తమకు మంచి జరిగిందని చెప్పడమే నేరమైపోతోందా? ఒకరికి అనుకూలంగా మాట్లాడితే మరొకరు మాటలతో చిత్రహింసలు పెట్టి ప్రాణం తీసుకునేదాకా తీసుకొస్తారా? tenali యువతి geethanjali విషయంలో ఇదే జరిగిందా? అసభ్య పదజాలంతో వెంటాడి వేటాడి ట్రోలింగ్ చేసి సైబర్ సైకోలు చావుడప్పు మోగించారు అన్నది ప్రధాన ఆరోపణ. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఏపీ రాజకీయాలు geethanjali శవం చుట్టూ తిరుగుతున్నాయా అన్న అనుమానం కలుగుతోంది. వివాహిత geethanjali మృతికి కారకులెవరు? రాజకీయ సైబర్ ఆసురుల చేతికి చిక్కి బలైపోయిందా? మహిళని కూడా చూడకుండా అశ్లీల పదజాలంతో వెంటాడి వేటాడి మానసిక వేదనకు గురిచేశారా? ఈ వేధింపులు భరించలేక ఆమె సూసైడ్ చేసుకుందా? geethanjali మృతిపై బాధిత కుటుంబం ఏం చెబుతోంది?
అమాయకుల్ని మింగేస్తున్న ట్రోలింగ్ భూతం, సామాన్యులకు చావుడప్పు మోగిస్తున్న సైబర్ ఆర్మీలు, రాజకీయ ప్రత్యర్థులే టార్గెట్గా విపరీతంగా ట్రోల్స్, వారి వ్యక్తిగత జీవిత హననం, మహిళల బాడీ షేమింగ్, వ్యక్తిత్వాన్ని కించపరచడం, తన పేరుతో జగనన్న ఇళ్ల పట్టా ఇచ్చారన్న geethanjali, పిల్లల్ని చదివించుకోవడానికి అమ్మఒడి వస్తోందని ఆనందం, సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్స్. geethanjali చావుకు ట్రోలింగ్స్ కారణమంటున్న వైసీపీ. సోషల్ మీడియాలో ట్రోలింగ్ భూతం అభం శుభం తెలియని అమాయకుల్ని మింగేస్తోంది. తెలిసి తెలియక పెట్టిన ఒక్క పోస్టు వారి జీవితాన్ని కబళిస్తోంది. వీఐపీల నుంచి సామాన్యుల వరకు చావుడప్పు మోగిస్తున్నారు సోషల్ మీడియా ట్రోలర్స్. విచక్షణారహితం, అసభ్యకరంగా ఇష్టం వచ్చినట్లు పోస్టులు పెడుతూ వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు. వీటిని చూసి తట్టుకోలేక, బయటకు చెప్పుకోలేక, మౌనంగా బాధను భరించలేక ప్రాణాలు వదులుతున్నారు బాధితులు. ఈమె పేరు geethanjali. గుంటూరు జిల్లా tenaliకు చెందిన గీతాంజలిది సామాన్య పేద కుటుంబం. కొద్ది రోజుల క్రితం tenaliలో జరిగిన జగనన్న ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో ఆమె పేరుతో ఇళ్ల పట్టా వచ్చింది. ఈ సందర్భంగా ఓ యూట్యూబర్ ఆమెను ఇంటర్వ్యూ చేశాడు. సహజంగా చురుగ్గా ఉండే geethanjali తన సంతోషాన్ని ఆ యూట్యూబ్ ఛానల్తో పంచుకుంది. వైసీపీ ప్రభుత్వానికి అనుకూలంగా కొన్ని కామెంట్లు చేసింది. ఆనందంలో చేసిన ఆ కామెంట్లు తర్వాత ఆమె జీవితానికి చితిపేర్చాయి. ఆమె వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ జరిగింది. తొలుత కొన్ని అభినందిస్తూ కామెంట్స్ వచ్చాయి. ఆ తర్వాత నుంచి ఆమెపై అసభ్యకరంగా నెగటివ్ కామెంట్స్ రావడం మొదలైంది. ట్రోలింగ్స్ పెరిగిపోవడంతో ఆమె తెల్లవారుజాము వరకు వాటిని చూస్తూ గడిపేసింది. ఈ నెల 7న tenali రైల్వే స్టేషన్లో జన్మభూమి ఎక్స్ప్రెస్ రైలు కింద పడే ప్రయత్నం చేసింది geethanjali. ఈ క్రమంలో ఆమె తలకు గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడిన గీతాంజలిని గుంటూరు ప్రభుత్వ హాస్పిటల్కు తరలించి చికిత్స అందించారు. చికిత్స పొందుతూ ఈ నెల 11న మృతి చెందింది. అయితే geethanjali మృతి వెనుక టీడీపీ, జనసేన సోషల్ మీడియా విభాగం చేసిన కామెంట్లు ఉన్నాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. వాళ్లు చేసిన అసభ్య కామెంట్లే ఆమె ప్రాణాలు తీశాయంటున్నారు. దీనిపై పోలీసులు సమగ్ర విచారణ చేపట్టారు.
There she Interview to few local media channels. Immediately, it went viral on all the platforms. After getting viral, she was brutally trolled. The language she was trolled in doesn't have any space in today's civilized world. Due to that, she could not bear, she could not cope up with it. She was mentally very disturbed and took the extreme step.
Geethanjali భర్త స్థానికంగా గోల్డ్ స్మిత్గా పనిచేస్తున్నారు. వారికిద్దరు పిల్లలున్నారు. రోజులాగే ఆ రోజు ఇంట్లో పని చూసుకుని షాపుకు వెళ్లిపోయాడు. అయితే తర్వాత tenali రైల్వే స్టేషన్ నుంచి తనకు ఫోన్ వచ్చిందని తెలిపాడు గీతాంజలి భర్త. తన భార్య ఇళ్ల పట్టాలు అందుకున్న తర్వాత ఆమెను ప్రశంసిస్తూ కామెంట్స్ వచ్చాయని వాటి గురించి చెప్పిందన్నాడు భర్త. అయితే నెగటివ్ కామెంట్స్, ట్రోలింగ్ గురించి చెప్పలేదన్నాడు. చనిపోయిన 3 రోజుల తర్వాత వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఇలాగ ట్రోల్స్ వచ్చి బెంగ పెట్టుకుంది అనే విషయం కూడా నాకు మూడో రోజు పూర్తిగా అర్థమయ్యింది. నేను ఈ భ్రమలో దిష్టి తగిలింది, దిష్టి తగిలింది అనే ఆలోచనలో ఉన్నాను ఈ 3 రోజులు కూడా. దిష్టి తగిలిందిలే ఇలాగ అయ్యింది అని అనుకున్నాను. తర్వాత పోస్ట్ మార్టంలో అందరూ సంతాప యాడ్స్ పెడుతుంటే ఎవరెవరో యాడ్స్ పెడుతున్నారు. అది చూసి షాక్ అయ్యాను. వాళ్ళెవరో కూడా మాకు తెలియదు, అమ్మాయి ఎవరో తెలియదు. కానీ వాళ్ళు అభినందనలు ఇలా పెట్టారు దీనికి ఇలాగా. అది అప్పుడు చూస్తేనే నాకు ఇలా అయ్యింది. ఇంక మిగతా ఆ రోజు జరిగిన సంఘటనలన్నీ చూస్తుంటే ఎక్కడ ఏడ్చిందో, ఎక్కడ అర్ధరాత్రి ఫోన్లు వాష్రూమ్ కని లేస్తే ఫోను అప్పుడు చూస్తుంది. ఇవన్నీ అప్పుడు ఇప్పుడు థింక్ అవుతున్నాయి.
గీతాంజలి చాలా చురుకైన అమ్మాయిని బంధువులు తెలిపారు. అద్దె ఇంట్లో ఉన్న తమకు ఇళ్ల పట్టా రావడంతో ఆ ఆనందంలో యూట్యూబ్ ఛానల్తో పిచ్చాపాటిగా మాట్లాడిందని చెబుతున్నారు. అయితే నెగటివ్ ట్రోలింగ్ తట్టుకోలేక మనస్తాపానికి గురై సూసైడ్ చేసుకుందని చెబుతున్నారు. ఇప్పుడు కూడా సోషల్ మీడియా వేదికగా ట్రోలింగ్ జరుగుతోందని కుటుంబ సభ్యులు, స్థానికులు ఆవేదన చెందుతున్నారు.
ఒక్క మాట అంటేనే మనం తట్టుకోలేము. ఎవరైనా ఏదన్నా అంటే. అది అలాగా తెల్లార్లు మనకి ఆలోచన తిరుగుతా ఉంటది. నిద్ర ఉండి చావదు. అలాంటిది ఆ పిల్లకి కొన్ని వందల ట్రోల్స్ అలా అయ్యేసరికి అది ఆ అమ్మాయికి పక్కన 3 దాకా తెల్లార్లు రాత్రి 3 దాకా తను నిద్రపోకుండా చూస్తా ఉందంట. ఏంటమ్మాయి సెల్ ఫోన్ చూస్తున్నావని మా వాడు అడిగాడంట కూడా అప్పటికి. సరే అప్పుడు కాసేపు మరి ఆపేసి కట్టేసి పడుకున్నట్టుంది. పొద్దున్నే మళ్ళీ లేస్తే మళ్ళీ పిల్లల్ని రెడీ చేసే టైంకి చాలా వచ్చి మిస్డ్ కాల్స్, ట్రోల్స్ అవన్నీ వాటిలో వచ్చేసరికి వాటిని చూడటానికే టైం చాలలేదు తనకి.
గుంటూరు జిల్లా గీతాంజలి ఆత్మహత్య కేసులో దర్యాప్తును ముమ్మరం చేశారు పోలీసులు. ఐటీడీపీ జనసేన నేతల అకౌంట్లను పరిశీలిస్తున్నారు. పలువురు నిందితుల్ని గుర్తించారు పోలీసులు. పోస్టులు పెట్టిన వారి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. సోషల్ మీడియా వేదికలపై వెంటాడి వేధించినట్లు టీడీపీ జనసేనపై ఆరోపణలు ఉన్నాయి. గీతాంజలిని దూషిస్తూ, వేషభాషల్ని ఎగతాళి చేస్తూ దారుణంగా ట్రోలింగ్ చేశారు. దీంతో మనస్తాపం చెందిన గీతాంజలి రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుందని పోలీసులు చెబుతున్నారు.
Part of AP Police and AP government, we are committed to the safety of Not only in physical space but in cyberspace also. Now these days cyberspace is as vulnerable for women and children as it is in real physical world. Already we have got few digital footprints, trolls, and even the kind of language that is used, I cannot put in front of media also. That is the situation. We have identified certain social media handles. We are still going through it. We would be tracing the people, the original few handles seem like they are being operated from by the original owners of the pages.
అయితే గీతాంజలి మృతి గుంటూరు జిల్లాలో రాజకీయంగా ప్రకంపనలు రేపుతోంది. ఆమె ఆత్మహత్యకు కారణం నెగిటివ్ ట్రోలింగ్స్ అని సమాచారం. అయితే ఈ ఘటనపై అధికార వైసీపీ, టీడీపీ మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. టీడీపీ, జనసేన సోషల్ మీడియా మూకల టార్గెట్తో గీతాంజలి అనే మహిళ ఆత్మహత్య చేసుకుందని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. గీతాంజలి మృతితో ఆ కుటుంబం తల్లడిల్లుతోంది. మరీ ముఖ్యంగా ఇద్దరు చిన్నారుల పరిస్థితి ఏంటి? తన ఆనందాన్ని సోషల్ మీడియాతో పంచుకుంటే ప్రాణాలు పోవాల్సిందేనా అని మృతురాలి కుటుంబ సభ్యులు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు గుంటూరు జీజీహెచ్లో శవపరీక్ష అనంతరం చినరావూరు తోటలోని హిందూ శ్మశాన వాటికలో ఆమె అంత్యక్రియలు నిర్వహించారు భర్త బాలచంద్ర. తల్లి భౌతిక కాయాన్ని చూసి చిన్నపిల్లలైన కుమార్తెలు రిషిత, రిషిక హృదయ విదారకంగా విలపించడం అందరినీ కలచివేసింది.
గీతాంజలి మృతితో ఏపీలో శవరాజకీయాలు మొదలయ్యాయి. ఆమె మృతికి TDP, Janasena party cyber army కారణమని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. వారి ట్రోలింగ్తో తీవ్ర మనస్తాపానికి గురై గీతాంజలి ప్రాణాలు తీసుకుందని చెబుతున్నారు వైసీపీ కేడర్. అయితే గీతాంజలి మృతికి ట్రోలింగ్తో సంబంధం లేదని చెబుతోంది టీడీపీ. అయితే కర్రలు రాళ్లతో కొడితే శరీరంపై దెబ్బలు తగులుతాయి, కానీ మాటలు మనుషుల్ని మానసికంగా కుంగదీస్తాయి, బ్రతికుండగానే జీవచ్ఛవాన్ని చేసేస్తాయి. ఒక మనిషిని కుంగదీయడం, అవమానించడం, సమస్యలను సృష్టించడం ఇవన్నీ చేయడానికి ఇప్పుడు సోషల్ మీడియా కొందరికి ఆయుధంగా మారింది. ట్రోల్స్ పేరుతో ఇతరుల భావోద్వేగాలను అవమానపరచడం కొందరికి పనిగా మారిపోయింది.
గీతాంజలి మృతి రాజకీయంగా పెను ప్రకంపనలు రేపుతోంది. సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ వల్లే ఆమె చనిపోయిందని వైసీపీ ఆరోపిస్తోంది. టీడీపీ, జనసేన సోషల్ మీడియా విభాగాలే ఆమె మరణానికి కారణమంటూ ఆరోపణలు గుప్పిస్తోంది. మరోవైపు గీతాంజలి మృతి ఘటన విని సీఎం జగన్ చలించిపోయారు. పిల్లల చదువునకు ఆమె కుటుంబానికి 20 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించారు. అంతేకాదు, సీఎం జగన్ ఆదేశాలతో మంత్రులు, వైసీపీ నేతలు ఆమె కుటుంబ సభ్యులను పరామర్శించారు. గీతాంజలి కుటుంబ సభ్యుల్ని కలిసి వివరాలు తెలుసుకున్నారు మంత్రి రజని. ఆమె జగనన్న ప్రభుత్వం వల్ల తనకు జరిగిన ప్రయోజనం గురించి చెబితే అన్యాయంగా ఆమెపై ట్రోల్ చేశారని ఆరోపించారు రజని. ఫలితంగా ఆమె మనస్తాపానికి గురై ప్రాణాలు తీసుకుందన్నారు. రాజకీయాలు మాట్లాడని గృహిణిని కూడా ట్రోల్స్ చేసి ఆత్మహత్య చేసుకునేలా చేశారని విమర్శించారు.
చంద్రబాబు నాయుడు గారికి మోసమే తెలుసు, మంచి చేయడం అనేది అలవాట్లేదు. మరి ఈ రోజు జగనన్న చేస్తున్నటువంటి మంచిని ఓర్చుకోవట్లేదు అనే విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ ఈ మహిళ తను వ్యక్తపరిస్తే కొంతమంది సోషల్ మీడియా రూపంలో వచ్చి మరి ఏ విధంగా తను మెంటల్ గా టోటల్ గా డిప్రెస్ అయ్యేలాగా అసభ్యమైనటువంటి పోస్టులు పెట్టి తన లైఫ్ మీదనే ఇంట్రెస్ట్ పోయేటువంటి ఒక ఒక భావన తనకు కల్పించి ఎవరికి కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ బాధ తట్టుకోలేక ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి ఆ తల్లి వెళ్ళి రైల్వే ట్రాక్స్ మీద ఏ విధంగా తనకి తను సూసైడ్ చేసుకుందా అనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యమంత్రి గారు ఇక్కడికి పంపించి ఈ కుటుంబానికి ఒక ధైర్యాన్ని నింపి చెప్పి మా అందరినీ కూడా పంపించడం జరిగింది.
మరోవైపు గీతాంజలి మృతి చాలా దురదృష్టకరమని అన్నారు మహిళా కమిషన్ మాజీ చైర్మన్ వాసిరెడ్డి పద్మ. గీతాంజలి ఘటనను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లినట్లు చెప్పారు. గీతాంజలి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. సోషల్ మీడియా సైకోలను విడిచిపెట్టకూడదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
గీతాంజలి నోరు నొక్కేస్తే రేపు మరొకళ్ళు ఎవరు కూడా బయటికి రారు. ఈ ప్రభుత్వం గురించి, జగనన్న చేసినటువంటి మంచి గురించి ఇంకెవరూ కూడా చెప్పకూడదు. ఇది ఒక పన్నాగం ప్రకారం చేసినటువంటిది. కేవలం సోషల్ మీడియాలో నలుగురు మాత్రమే బాధ్యులు కాదు. దీని వెనుక లోకేష్, దీని వెనుక చంద్రబాబు, దీని వెనుక జనసేన అందరూ కూడా ఉన్నారు. జగన్ గారిని మంచి గురించి ఎవరు చెప్పకూడదు, జగన్ గారి మంచి గురించి ఎవరు కూడా మాట్లాడుకోకూడదు అనేటటువంటి దానితో ఒక మంచి చెప్పినటువంటి, ఆనందంతో చెప్పినటువంటి ఒక చెల్లిని ఈ రోజు నోరు శాశ్వతంగా మూతపడేటటువంటి విధంగా వెంటాడి వేటాడి ఒక కుక్కల్లాగా, ఒక పశువుల్లాగా ప్రవర్తించి చివరికి ఆమె జీవితాన్ని అంతం చేశారు.
టీడీపీ జనసేన శ్రేణులు గీతాంజలిపై దారుణంగా మాట్లాడారని మంత్రి రోజా మండిపడ్డారు. గీతాంజలిపై అమానుషంగా మాట్లాడిన వారిని కఠినంగా శిక్షించాలని అన్నారు. ఐటీడీపీ జనసేన హద్దుల్లో ఉంటే బావుంటుందని వార్నింగ్ ఇచ్చారామె.
నిజంగా ప్రతి మహిళ కూడా బాధపడే విధంగా ఈరోజు గీతాంజలి తన జీవితాన్ని చాలించడం చాలా బాధేస్తుంది. కేవలం ఇన్నోసెంట్గా తనకొచ్చిన ఇంటి పట్టాని సంతోషంగా మీడియాకి చూపించి ఆనందంగా మాట్లాడటమే ఆవిడ చేసిన తప్ప అని నేను అడుగుతున్నా. ఈరోజు ఐటీడీపీ కానీ జనసేన కానీ ఏ విధంగా ఆ అమ్మాయిని వల్గర్గా మెసేజ్లతో కానీ వీడియోస్తో ఎంత వేధించారో ఈరోజు అవన్నీ చూస్తుంటే మహిళని గౌరవిస్తున్న ఈ పుణ్యదేశంలో ఇలాంటి ఘటన నిజంగా చాలా దురదృష్టకరం.
మరోవైపు TDP Janasena social media mafia వల్లే గీతాంజలి ఆత్మహత్య చేసుకుందని ఆరోపించారు ఎమ్మెల్సీ పోతుల సునీత. అధికారం కోసం మహిళ ప్రాణాల్ని బలిగొన్నారని మండిపడ్డారు.
తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, ఆ సోషల్ మీడియా మాఫియాని ఎంత దుర్మార్గమైన రాజకీయాలకు ఒడిగడతారు. మీ స్వార్థ రాజకీయాల కోసం, మీ అధికారం కోసం ఇలాంటి మహిళల్ని మీరు బలికొంటే రేపు రాబోయే 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా మీకు ఈ రాష్ట్రం నుంచి ప్రజలు బుద్ధి చెప్పి తరిమి కొడతారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలి వీటిని ఎదుర్కోవడానికి. ఇలాంటి దారుణమైన నీతి మాలిన రాజకీయాలు చేస్తూ మహిళల్ని ప్రాణాలనే మీరు పణంగా తీసుకుంటే ఇది చాలా దుర్మార్గమైన చర్యగా కూడా యావత్ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి సమాజం అంతా కూడా మీకు బుద్ధి చెప్పడానికి చాలా టైం దగ్గరకు పడింది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్.
tenali మహిళ గీతాంజలి చావుకు టీడీపీ సోషల్ మీడియానే కారణమని విమర్శించారు ఏపీఎఫ్డీఎఫ్ చైర్మన్ పోసాని కృష్ణమురళి. సాధారణ మహిళను వెంటాడి వేధించడంతో మానసిక వేదనతో geethanjali ఆత్మహత్య చేసుకుని చనిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె చావుకు చంద్రబాబు, లోకేషే బాధ్యత వహించాలన్నారు. geethanjali చావుకు కారణం ఆత్మహత్యో లేక ట్రోల్స్ కాదని, ఆమెను ఎవరో ఇద్దరు వ్యక్తులు రైలు కిందకు నెట్టేయడం వల్లే చనిపోయిందని టీడీపీ వాదిస్తోంది. దీనికి సంబంధించిన ఓ వీడియోను కూడా టీడీపీ షేర్ చేసింది. దీనికి సంబంధించి నారా లోకేష్ ఓ పోస్ట్ చేశారు. ప్రతి ఎన్నికలకు ముందు నరబలి జరగాల్సిందే అంటూ కామెంట్ పెట్టారు. సైకో జగన్ పార్టీ వైసీపీ పుట్టిందే తండ్రి శవం దగ్గర అంటూ లోకేష్ విమర్శించారు. బాబాయ్ బలితో 2019లో ఓట్లు దండుకుందని, ఇప్పుడు ఎందుకోసం గీతాంజలిని బలి తీసుకుందో అని సందేహం వెలుబుచ్చారు. మరోవైపు geethanjali మృతికి నిరసనగా సిటీలో క్యాండిల్ ర్యాలీ చేపట్టారు. ఈ ఘటనలో దోషుల్ని కఠినంగా శిక్షించాలని మహిళలు డిమాండ్ చేశారు. ట్రోలింగ్ అనేది ఒక చీడలా, ఇంకా చెప్పాలంటే ఒక క్యాన్సర్లా వ్యాపించింది. క్యాన్సర్కి కనీసం మందో మాకో వేసే విరుగుడు ఉంది. కానీ ట్రోలింగ్కు అడ్డుకట్ట వేసే పరిస్థితి ఏమాత్రం లేదు. ఈ ట్రోలింగ్ రొచ్చుకు రూపాయి ఖర్చు కాదు. మాట విసరడం ఎంత ఉచితమో ఒక వ్యక్తిని ట్రోల్ చేయడం అంతే సులువు. అయితే మాట విసిరితే గాల్లో కలిసిపోతుంది. కానీ సోషల్ మీడియా ట్రోలింగ్ లింకులతో సింక్ అయిపోయి నెట్టింట్లో ప్రపంచమంతా క్యాన్సర్లా వ్యాపించేస్తుంది. క్యాన్సర్ ఒక మనిషిని నిర్వీర్యం చేస్తుంది. కానీ ఈ ట్రోల్ క్యాన్సర్ ఇప్పటి వారిని, భవిష్యత్ తరాల్ని మానసిక వికలాంగులుగా చేసేస్తుంది. ఇది ఎంత ఘోరమైన పరిస్థితి అంటే నిత్యం కెమెరాలు, వందలాది మంది అభిమానుల మధ్య తిరిగే సెలబ్రిటీలు కూడా కొన్నిసార్లు ట్రోలింగ్ బారిన పడి బోరుమన్న సందర్భాలు ఉన్నాయి. డిప్రెషన్లోకి వెళ్లిపోయిన పరిస్థితి ఉంది. 4-5 ఏళ్లుగా రాజకీయ ట్రోలింగ్ విపరీతంగా పెరిగిపోయింది. ఒక్క చిన్న మాట ఎవరైనా మాట్లాడితే ఆ మాట నచ్చకపోతే దారుణమైన పదాలతో ఒకరిని మించి ఒకరుగా రెచ్చిపోయి ట్రోలింగ్ మొదలుపెట్టేస్తారు. ముఖ్యంగా రాజకీయ పార్టీలు ఏర్పాటు చేసుకున్న సోషల్ ఆర్మీలు తమ పార్టీ కోసం ఎంతకైనా తెగిస్తున్నాయి. తెగిస్తున్నాయి అనే కన్నా ఎంతవరకు అయినా దిగజారిపోతున్నాయి. ప్రత్యర్థి కుటుంబాన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నాయి. వారి వైవాహిక జీవితం నుంచి పిల్లల వరకు అసభ్య పదజాలంతో సోషల్ మీడియాలో చెలరేగుతున్నాయి. గుడ్డ కాల్చి ముఖం మీద వేసిన చందాన ప్రవర్తిస్తున్నాయి. అది పార్టీ అధినేతల నుంచి కార్యకర్తల వరకు చేరింది. దీనికి తోడు ఎన్నికల సీజన్ కావడంతో సోషల్ మీడియా సైనికులు మరింత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. పచ్చి బూతు బొమ్మల్ని తెచ్చి వాటికి ప్రత్యర్థి నేతల ఫోటోలను మిక్స్ చేస్తున్నారు. వాటి కింద అసభ్యకరమైన రాతలు పోస్ట్ చేస్తున్నారు. దీనికి ఆపోజిట్ పార్టీ సైతం అంతే ఘాటుగా స్పందిస్తోంది. ఫలితంగా పార్టీల మధ్య వార్ కాస్త పరువును నెట్టింట్లో పెట్టి అంగడి సరుకుగా మారుస్తోంది. ఇక ఈ భూతం ఎలా తయారైందంటే చిన్నారులు, విద్యార్థులను సైతం వదలడం లేదు. ఈ ట్రోలింగ్ భూతానికి ఎందరో విద్యార్థులు ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు సైతం ఉన్నాయి. టెక్నాలజీ పెరగడం అంటే అభివృద్ధికి ఆసరాగా నిలబడటం, దాని ఆధారంగా మన జీవన విధానాన్ని మెరుగుపరచుకోవడం. అయితే ప్రస్తుతం మాత్రం టెక్నాలజీని ఉపయోగించుకుని ఎదుటి వ్యక్తిని ఆడుకోవడం, తోటి మనుషుల్ని దారుణంగా మానసికంగా హింసించడంగా మారిపోయింది. టెక్నాలజీ మార్పు హింసించడానికి ఉపయోగించుకోవడం అనేది చాలా సాధారణంగా అయిపోయింది.
సమాచార విప్లవం అంటే మనిషిని మనిషిని దగ్గర చేసేదిలా ఉండాలి, మనుషుల మధ్య దూరాల్ని దారంలా కలిపేలా ఉండాలి. కానీ ఇప్పుడు కొంతమంది దాన్ని మాటల విరుపులతో, పదాల హింసాత్మక ప్రయోగాలతో, నోటితో మాట్లాడడానికి కూడా అసహ్యించుకునే పదాల్ని విచ్చలవిడిగా అవతల వారిపై ప్రయోగించడం కోసం వాడుతున్నారు. సున్నిత మనస్కుల మరణాన్ని హ్యాష్ ట్యాగ్స్తో తీసుకొస్తున్నారు. ట్వీట్ల బురద, ఇన్స్టా వరదతో పరువు మునిగిపోతుంటే బాధితులు చావు పరిష్కారాన్ని వెతుక్కుంటూ కుటుంబాన్ని దిక్కులేనిదిగా చేసేస్తున్నారు. తాజాగా tenali కి చెందిన గీతాంజలి అనే యువతి ట్రోలింగ్ భూతం పెట్టిన హింసతో రైలు కింద పడి నిండు జీవితాన్ని బలి చేసుకుంది. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. మనకు తెలియని ఇలాంటి సంఘటనలు ఎన్నో నిత్యం జరుగుతూనే ఉన్నాయి. సోషల్ మీడియా ట్రోలింగ్ సోమరులను కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కాదు. కంప్యూటర్ వాడే, ఇంటర్నెట్లో రకరకాలుగా పనుల్ని నిర్వర్తించుకునే ప్రతి ఒక్కరికి ఎవరికి వారికి విచక్షణా జ్ఞానం ఉండాలి. మనం వాడుతున్న పదం ఎదుటి వారి గుండెను ఎంత గాయం చేస్తుంది అనే కనీస ఆలోచన ఉండాలి. ఎవరైనా సోషల్ మీడియాలో చేసిన పోస్ట్ నచ్చకపోతే హుందాగా చెప్పొచ్చు. కానీ పరమ అసహ్యకరమైన భాషతో, అభ్యంతరకరమైన తిట్లతో ట్రోలింగ్ చేయడం అనేది ఎవరు చేసినా తప్పే. దాన్ని అందరూ ఖండించాల్సిందే. దీపిక, సమంత లాంటి సెలబ్రిటీలకు ట్రోలింగ్ మీద అవగాహన ఉంటుంది. వారు నిత్యం ఇలాంటివి ఎన్నో చూస్తారు. అయినా వారు కూడా డిప్రెషన్లోకి వెళ్లిపోయేలా ట్రోల్ చేసిన పరిస్థితులు ఉన్నాయంటే ఈ ట్రోలింగ్ పాపుల పనితనం తెలుసుకోవచ్చు. ఇక అలాంటి సెలబ్రిటీల దగ్గర వైద్య సహాయం పొందేందుకు డబ్బుంటుంది. వారు డిప్రెషన్ నుంచి బయటపడడానికి అవసరమైన వైద్య సహాయాన్ని పొందుతారు. కానీ గీతాంజలి లాంటి సామాన్యుల పరిస్థితి ఏంటి? వారు ఇలా ట్రోలింగ్ భూతాలకు బలైపోవాల్సిందేనా? డబ్బిచ్చి సోషల్ మీడియాలో ప్రచారాలు చేసుకునే పార్టీలు, నాయకులు, సెలబ్రిటీలు అందరూ ఆలోచించాలి. ట్రోలింగ్ క్యాన్సర్ను అరికట్టడానికి అందరూ ప్రయత్నం చేయాలి. మరో గీతాంజలి వార్తలు మీడియాలో కనబడకుండా ఉండాలంటే అందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి ట్రోలింగ్పై యుద్ధం మొదలుపెట్టాలి. ఉచితాల్ని వాడుకోవడం అలవాటు పడ్డ సోమరుల గుంపు అరచేతిలో ఉన్న ఫోన్తో ఏది పడితే అది, ఎలా పడితే అలా చిత్తానికి పెంటను సోషల్ మీడియాలో జల్లేస్తున్నారు. పార్టీల అండ, నేతల దన్ను, మనల్ని ఎవడేం చేస్తాడు అనే తెంపరితనంతో ఇష్టం వచ్చినట్లు రెచ్చిపోతున్నారు. సెలబ్రిటీల నుంచి సామాన్యుల వరకు ఈ సోషల్ సోమరుల బారిన పడని వారు ఎవరూ లేరంటే అతిశయోక్తి కాబోదు. ఇప్పుడు గీతాంజలి విషయం బయటకొచ్చింది. ఒక సామాన్యురాలి బాధ ప్రపంచానికి అర్థమవుతోంది. ఇలా బయటకు రాని గీతాలు ఎన్నున్నాయో, భాషను ఇలా కూడా వాడొచ్చా అని అనిపించేంతగా ఈ సోషల్ సోమరుల పదాలు ఉంటాయి. అసలు ఈ ట్రోలింగ్ భ్రష్టులకు ఒక అంశం, ఒక విధానం అంటూ ఏమీ ఉండవు. ఇక ట్రోల్స్ ఎదుర్కొనలేక మానసికంగా కుంగిపోయిన వారు, ఆత్మహత్యలకు పాల్పడిన వారు, సామాజిక మాధ్యమాల నుంచి దూరంగా జరిగిపోయిన వారు, పరువు పోయిందని డిప్రెషన్లోకి వెళ్లిపోయిన వారు ఎంతోమంది బాధితులుంటారు. అలాంటి వారు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో తాము ట్రోల్ చేయబడుతున్నారని ఒక నోట్ ఇవ్వడంతో పాటు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం ద్వారా డిజిటల్ వెల్ బీయింగ్ మరియు ఇంటర్నెట్ ఎథిక్స్ సపోర్ట్ గ్రూపులకు ఇన్ఫార్మ్ చేయడం ద్వారా ట్రోల్స్ని ఎదుర్కోవచ్చు.
సైబర్ బెదిరింపులతో ట్రోలింగ్ సమస్య పరిష్కారం కాకపోతే ప్రభుత్వ సంస్థలతో కలిసి పనిచేసే కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా ప్రజల తరఫున పోరాడుతున్నాయి. వాటికి ఫిర్యాదు చేసినా ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ట్రోల్ చేస్తున్న వారి మాటల్ని అందరూ నమ్మకపోవచ్చు. మొదటగా మీ మీద మీకు నమ్మకం ఉండాలి. మిమ్మల్ని నమ్మేవారు ఎవరైతే ఉంటారో ఈ ట్రోల్స్కి వారు ప్రాధాన్యత ఇవ్వరు. ట్రోల్స్ చేస్తున్న వారిని బ్లాక్ చేయడం అత్యుత్తమమైన పని. చాలా యాప్లలో రిపోర్ట్ ఆప్షన్ కూడా ఉంటుంది. ట్రోల్స్ని కంట్రోల్ చేయడంలో ఇది ఉపయోగపడుతుంది. ఒకవేళ ట్రోల్స్ మీకు బాధ అనిపిస్తే నచ్చిన వారితో షేర్ చేసుకోండి. స్మార్ట్ ఫోన్లు, ఇంటర్నెట్ ఎక్కువ మందికి అందుబాటులోకి వచ్చిన తర్వాత ఆన్లైన్లో వేధింపులు పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా సోషల్ మీడియా ద్వారా ఇతరులు లక్ష్యంగా చేసుకుని ఆన్లైన్ ట్రోలింగ్ చేసే వారి సంఖ్య పెరుగుతోంది. యువతులు, మహిళలు ఈ ఆన్లైన్ ట్రోలింగ్కు ఎక్కువగా గురవుతున్నారు. సైబర్ బుల్లీయింగ్, ఇతర ఆన్లైన్ వేధింపులు వంటివన్నీ ట్రోలింగ్ కిందకే వస్తాయి. వీటిని చట్టం నిషేధించింది. ట్రోలింగ్కు గురయ్యేవారు బెదిరింపులు, లైంగిక వేధింపులు, ఆన్లైన్ వేధింపులు, పరువు నష్టం వంటి కేసులతో పరిష్కారాన్ని కనుక్కోవచ్చు. కానీ వీటిపై చట్టపరమైన పోరాటం చేయడం బాధితులకు పెద్ద తలనొప్పిగా మారే అవకాశం ఉంది. ఇండియన్ పీనల్ కోడ్ 1860 ట్రోలింగ్ లేదా వేధింపులను నిర్వచించలేదు. కానీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టం 2000 ప్రకారం సైబర్ నేరాలు, ట్రోల్స్ పై పోరాడవచ్చు. ఈ చట్టంలో ఆన్లైన్ వేధింపులకు పాల్పడే వారికి ఎలాంటి శిక్షలు వర్తిస్తాయనే వివరాలు ఉన్నాయి. ఈ చట్టపరమైన మార్గాలు ఎంత సమర్థంగా ఉన్నాయి? ట్రోలర్స్ తమ గుర్తింపును బయట పెట్టకుండా ట్రోలింగ్ చేస్తూ ఉంటారు. వీరిని గుర్తించడం కొన్నిసార్లు కష్టంగా మారొచ్చు. అందువల్ల ట్రోలర్స్ను శిక్షించడం కష్టమైన ప్రక్రియగా మారుతోంది. కానీ ఇలాంటి వారిని విద్వేషపూరిత ప్రసంగం, బెదిరింపులు, లైంగిక వేధింపులు, హింసను ప్రేరేపించడం వంటి చర్యలకు బాధ్యులుగా చేసి శిక్షించవచ్చు.